ప్రజలు ఆశీస్సుల మధ్య ప్రారంభమైన అవంతి ప్రచార యాత్ర. ఈ ఎన్నికల యుద్ధం అవంతి గంటా మధ్య కాదని, పెత్తందారులు పేదవాళ్ల మధ్య జరుగుతున్న యుద్ధము అని మొత్తం శెట్టి అవంతి అన్నారు.
యుద్ధం కాదు. అలాగే అవంతి శ్రీనివాసరావు గంటా శ్రీనివాసరావు జరిగే యుద్ధం కాదు, ఒక పేదవాడికి పెద్దవాళ్ళు మధ్య జరిగే యుద్ధం ఇది. కాబట్టి జగన్ గారు గెలిస్తే ఈ రాష్ట్రంలో పేదవాళ్ళతో గెలుస్తాను, చంద్రబాబు నాయుడు గెలిస్తే డబ్బుల వాళ్ళు మళ్ళీ గెలిచినట్టు, ఇందాక ఆయన చెప్పినట్టు మనందరం మళ్ళీ వాళ్ళకి బానిసంగా ఉండాల్సి. కాబట్టి దయచేసి మనందరం కూడా ఈ రోజున ఒకసారి ఆలోచనతోటి, విచక్షణతోటి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారా ఇచ్చినటువంటి ఓటు హక్కుని మనం సరిగ్గా వినియోగించుకుంటే మళ్ళీ మనందరం కూడా ఆత్మగౌరవంతో మన కాలంలో నిలబడే విధంగా మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మన ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుంది, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. పేదవాళ్ళందరూ కూడా ఎవరి దగ్గరికి వెళ్ళి కూడా చేతులు పెట్టి నిలబడాల్సిన అవసరం లేకుండా వాళ్ళ కాళ్ళ మీద నిలబడలేదు. ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు. కాబట్టి మనం చూస్తున్నాం వీళ్ళు పెత్తందారులు పోకడు. మనం కానంటే ఎన్ఆర్ఐ వచ్చి ఈ రాష్ట్రంలో ఓట్లు వేసిన వాళ్ళందరినీ వెళ్ళాలంటున్నాడు. అంటే వీళ్ళంతా వెదవాలంటే ఓట్లు వేసిన వాళ్ళందరూ అంటే ఏం మాట్లాడుతున్నాం? డబ్బులు ఉన్నాయి నాకు అర్థం కాదు. డబ్బులునే నోటు కూర్చున్నట్టు మాట్లాడుతున్నాం. తర్వాత ఏం చెప్తున్నాడు ఆయన? ఒక ఆయన అవసరమైతే కుటుంబానికి రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చుకోనండి, వీళ్ళంతా మనం డబ్బులు మూడిపోయాడు నాకు అనిపిస్తుంది. అంటే వాళ్ళు డబ్బులు ఉంటే ఏదైనా చేసేచ్చు అనుకుంటారు వాళ్ళు. మనుషులు ప్రేమని డబ్బులతో జయించలేరు, వాళ్ళకి ఆ విషయం తెలియదు. అభిమానాన్ని డబ్బులతో జయించలేరు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా కరోనా టైంలో ఎన్నో సేవలు చేశారు కాబట్టి ప్రజల గుండెలు నిలిచిపోయారు. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఓటేసి ఆయన రుణం తీర్చుకుందామని ప్రజలు అనుకుంటున్నారు. తప్పనిసరిగా ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవడం తథ్యం. మళ్ళీ భీమిలిలో కూడా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి ఆ గతంలో వచ్చిన మెజార్టీ కంటే కూడా డబల్ మెజార్టీ తోటి ఆయనకి భీమిలి నియోజకవర్గాన్ని బహుమతికి ఇస్తామని, దానికి ఇక్కడ ఉన్నటువంటి మన ప్రతి కార్యకర్త, నాయకుడు అందరూ కూడా మన యొక్క వ్యక్తిగత ఈగోలను పక్కన పెట్టి మనందరం కూడా పార్టీ అనేది కన్న తల్లి లాంటిది, పార్టీ కోసం మనందరం పనిచేయాలి. తండ్రి లాంటి వాడి నాయకుడు తల్లిదండ్రులు బాగుంటే పిల్లలు మనందరం బాగుంటాం. కాబట్టి తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మన ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని మరి మీ అందరూ కూడా ఈ పదిహేను రోజులు విశ్రమించకుండా పార్టీ కోసం అందరూ కష్టపడి మరి మీకు చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరికీ చెప్పి ఓట్లు వేయించాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా సోదరి మేయర్ గారు హరివెంకట కుమార్ గారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే విశాఖ జిల్లా మేయర్గా, విశాఖపట్నం మేయర్గా ఆవిడ ఈ నగరానికి మన భీమిలికి ఎక్కువ నిధులు ఇచ్చారు. గట్టిగా చెప్పడం తర్వాత.
మన అందుబాటులో ఐదు ఆరు ఏడు ఎనిమిది ఇవాళ ఎన్ని వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామంటే నా సోదర సహకారం ఉంది, పెద్దల సుబ్బారెడ్డి గారి సహకారం ఉంది, జగన్మోహన్ గారు రాస్తున్నాయి కాబట్టి ఈ నగరాన్ని మీరు చూశారు. ఈ సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కానీ, ఈ డబుల్ రోడ్లు కానీ, నాలుగు బీచెస్ డెవలప్ చేయడం కానీ, మరి ఇవన్నీ కూడా చేయగలిగాం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేస్తాం. మా మేయర్ గారు, మేము, మా నాయకులందరూ కలిసి తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్, రావాలి జగన్, రావాలి జగన్. Thank you, అందరికీ నమస్కారం. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు.
మన ఆరోగ్యం కోసం ఎంతో మేలు చేసిన వ్యక్తి. పిల్లల చదువు కోసం విద్యలోను అలాగే ఆరోగ్య రంగంలో కూడా ఎంతో ఎన్నో కీలకమైన మార్పులు, విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం జరిగింది. అటువంటి వ్యక్తిని మనం నెక్స్ట్ కూడా అతనే గెలిపించుకుని ముఖ్యమంత్రిగా చేసుకున్నట్లయితే మన పిల్లలు ఎక్కడికో వెళ్ళి చదువుకో అవసరం లేదు, ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేయని అవసరం లేదు. ఇక్కడే విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా ప్రకటించడం జరిగింది. మళ్ళా ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఎన్నో ఇన్ఫోసిస్ కంపెనీలు, Adani group of industries, Bhogapuram వంటి ఎయిర్పోర్ట్స్ ఇలాంటివన్నీ ఈ రోజు ఇక్కడ తీసుకురావడం జరిగింది. రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో కంపెనీలను ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ యువతకు ఇక్కడే జాబ్స్ వచ్చే విధంగా చేస్తారు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ భీమిలి నుంచి మన మన ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ గారిని అలాగే బొత్స ఝాన్సీ గారిని గెలిపించాలని. బొత్స ఝాన్సీ గారు కూడా ఇక్కడ వాస్తవ్య వాస్తవ్యురాలే. ఎందుకంటే బొత్స సత్యనారాయణ గారు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలియని వ్యక్తులు ఎవరు ఉండరు. అటువంటి అతని మిసెస్ బొత్స ఝాన్సీ గారు గతంలో కూడా ఒక జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా రెండు సార్లు పార్లమెంట్ సభ్యురాలుగా కూడా చేసిన వ్యక్తి మన బొత్స ఝాన్సీ గారు. కనుక తప్పకుండా అవంతి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా పార్లమెంట్ లోకి అడుగు పెట్టడానికి, అలాగే బొత్స ఝాన్సీ గారిని పార్లమెంట్ లోకి అడుగు పెట్టడానికి మీ అందరి ఆశీర్వాదం కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
సుత్తు మనది, కత్తి మనది, పలుకు మనది, పార మనది అని. కానీ ఉంటే ఇవాళ నిజంగా ఇంకో ఇరవై ఏళ్ళు బతుకు. అటువంటి పాలన మా ఊరు వస్తుందంటే ఒక్క ఓటు కానీ కానీ తేడా వేస్తే మన కళ్ళు మన చేతులతో పొడుచుకున్నట్టు. మీరందరూ కూడా వ్యాన గుర్తుకి రెండు ఓట్లు వస్తాయి. అవన్ దగ్గర మీకు అందరూ తెలుసు. కానీ ఎంపీ అభ్యర్థి ఎక్కడ పుట్టింది తెలుసా? విశాఖ మట్టి గడ్డ మీద పుట్టినటువంటి ఆడబిడ్డ.
అవంతి గారికి, ఝాన్సీ గారికి.
విశాఖపట్నం మట్టి గడ్డ మీద పుట్టిన ఆడబిడ్డ మన దగ్గరికి వచ్చిందంటే మనం మన ఆడపిల్లగా.